ఇవాళ సాధకుల కోసం ఔదంబర యక్షిణి అనే ఒక యక్షిణి సాధనను చెబుతున్నాను. 21 రోజుల తాంత్రిక సాధనా విధానాన్ని పూర్తిగా చెబుతున్నాను. సావధానంగా విని ట్రై చేసుకోండి. భారత తంత్రశాస్త్ర సంప్రదాయంలో యక్షిణి సాధన అనేది ఒక అద్భుతమైన నిగూఢమైన విద్య. వేదాలు, పురాణాలు మానవుని పరమార్థ సాధనకు మలినాలను తొలగించే శ్రేయస్ మార్గాలు చెప్పగా, తంత్రం మానవుని అంతర్గత శక్తులను మేల్కొల్పే మార్గాన్ని చెప్పింది. ఈ తంత్రంలో వృక్షాలు ఆధారంగా ఉద్భవించిన వృక్ష యక్షిణీలు మరియు ప్రత్యేక స్థానం పొంది ఉన్నాయి. వీటిల్నే వృక్షాశ్రిత యక్షిణీలు అంటారు. అశ్వత్థ వృక్షం, నేరేడు, చెరుకుగడ, ఉత్పీద, చింత, అరటి, వేప వంటి అనేక వృక్షాలలో యక్షిణీ శక్తులు నివసిస్తాయి. వీటిల్లో ఔదంబర వృక్షం అంజూరా లేదా ఇంగ్లీష్లో ఫిగ్ ట్రీ అంటారు, అత్యంత పవిత్రమైనది. ఈ వృక్షాన్ని అమృత స్వరూపిణి అనే పేరు కూడా ఉంది. దీనికి సంబంధించిన యక్షిణి సౌమ్య మరియు శాంత మరియు రసమయ ఐశ్వర్య ప్రదాత. ఈ ఔదంబర వృక్షం అంటే దత్తాత్రేయ మూలస్థానం అని కూడా గుర్తుంచుకోండి. ఔదంబర యక్షిణి సాధన కేవలం ఐశ్వర్యం లేదా సౌందర్యం కోసం మాత్రమే కాదని గమనించాలి. ఇది మానసిక స్థిరత్వం, వాక్సిద్ధి, ధ్యాన సమాధి, దివ్య అనుభూతులు కలిగించే సాధన. తాంత్రిక గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఔదంబర యక్షిణి దర్శన మాత్రేణ వాక్పటుత్వం, ధన సంపత్తి, సౌందర్య వృద్ధి కలుగునని యక్షిణీ తంత్రం ఈ విధంగా నొక్కి వక్కాణించి చెప్పింది. అయితే సాధకుడు మంత్రశక్తిని భోగాల కోసం మాత్రమే వాడితే సాధనా ఫలితం నశిస్తుంది, నశించి ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. కాబట్టి సాధన సిద్ధి పొందిన తర్వాత ధర్మబద్ధంగానే జీవించాలి, ధర్మబద్ధంగానే సాధించాలి. ఈ సాధన చేయాలనుకుంటే సత్యవ్రతం, అహింస నియమాలు తప్పనిసరి పాటించాల్సిందే. ఆసనం దర్భ చాప కావచ్చు, శుభ్రంగా మీరు పెట్టుకున్న శంభాసనం కావచ్చు, జపమాల రుద్రాక్షమాల కావచ్చు, లేదా శక్తి చైతన్యవంతం చేసిన పగడాల మాల కావచ్చు. ఈ సాధన కాలపరిమితి 21 రోజులు నిరంతరము సాధన ఎటువంటి భంగం కలగకుండా చేయగలగాలి. ప్రతిరోజు రోజుకు 1008 సార్లు జపం. మంత్రం ఓం హ్రీం శ్రీం ఔదుంబరయక్షిణ్యే నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1008 సార్లు 21 రోజులు ఎటువంటి ఆటంకం కలగకుండా జపించగలగాలి, సాధన చేయగలగాలి. పూర్తి సాధనా విధానం అమావాస్య లేదా పౌర్ణమి రోజు ప్రారంభించాలి. ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఆ తదుపరి వృక్షమూలం లేదా ఒకవేళ మీ ఇంట్లోనే ఔదంబర వృక్షం ఉంటే ఆ వృక్షానికి తూర్పు ముఖంగా వృక్షం ఉండేటట్టు చూసుకొని కూర్చొని సాధన చెయ్యండి. మీరు బయటికి వెళ్ళి చేసినా అంతే విధులు పాటించాలి. పూజా విధానం: ఔదంబర వృక్ష మూలమును పసుపు, కుంకుమ, పాలు, తేనె, గంధముతో అభిషేకించాలంటే మీకు తెలిసినట్టు ఆ చెట్టుకు పూయడము లేకపోతే చల్లడమో చెయ్యాలి. జాజి పూలు లేదా మల్లెపూలతో ఆ చెట్టును అలంకరించాలి. దీపం వెలిగించి శుద్ధ హృదయంతో ధ్యానం చెయ్యాలి. అమ్మా, నేను నిన్ను సాధన చేస్తున్నాను, నువ్వు నాకు ప్రత్యక్షమవు. నేను ధర్మంగా నీ ద్వారా వచ్చిన శక్తిని నేను ధర్మబద్ధమైన కార్యక్రమాలు తప్ప అన్య కార్యక్రమాలకు వాడుకోను. ధర్మం కోసం మాత్రమే నువ్వు నాకు ప్రసాదించిన శక్తిని నేను వాడుకుంటాను అని చెప్పి ఒక సంకల్పం చేసుకో. జపక్రియ: దర్భ ఆసనం లేదా శంభాసనంపై కూర్చుని రుద్రాక్షమాల లేదా పగడాలమాల చేత పట్టుకొని జపించాలి. మంత్రాన్ని 1008 సార్లు జపించాలనే విషయాన్ని మర్చిపోకండి. 1 సహస్రం 8 సార్లను గుర్తుంచుకోండి. జప సమయంలో యక్షిణీ స్వరూపాన్ని కాంతివంతంగా ధ్యానించాలి. ఇది రాత్రిపూట చేయడం ఇంకా ఉత్తమమైనది, గుర్తుంచుకోండి. ఒకటే కాకుండా రాత్రిపూట కూడా ఈ సాధన చేయొచ్చు. మంత్రజపం తర్వాత క్షమాపణ ప్రార్థన చెయ్యండి. దేవి, నేను తెలుసో తెలియకో ఈ సాధనలో ఏమైనా తప్పులుంటే క్షమించి శక్తిని ప్రసాదించు అని. నియమం: 21 రోజుల పాటు నిరంతరం ఈ జపం చేయాలనే విషయాన్ని మర్చిపోకండి సాధకులారా. మద్యపానం, మాంసాహారం, అశుభ ఆచరణం, నోటితో చేసే తప్పులన్నీ ఇవన్నీ చేయడం వల్ల ఈ సాధన వ్యర్థమైపోతుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రతిరోజు ఒకే సమయానికి జపం చేయడం శ్రేయస్కరం. ఇక ఫలితాలు, ఈ సాధనా ఫలితాలు. ఈ సాధన ఎవరైతే 21 రోజు నిరాటంకంగా విరామంగా ఈ సాధన చేస్తారో వాళ్ళ ఖచ్చితంగా యక్షిని ఈ 21 రోజులు ఏదో ఒక రోజు మీకు ఆ చెట్టులో నుంచి కావచ్చు, ఆ చెట్టే అమ్మవారిగా మారడం కావచ్చు, ఆ చెట్టే యక్షిని రూపంగా మారడం కావచ్చు, లేకపోతే ఆ చెట్టే ఇప్పుడు దాకా ఉన్న ఆ చెట్టు అప్పటికప్పుడే పుష్పాలు పూయడం, అప్పటికప్పుడే కాయలు కాయడం, ఇటువంటి అనుభూతులు మీకు కలుగుతూ ఉంటాయి ఆ చెట్టుకి. ఆ చెట్టు మీరు కాలం కాని కాలంలో కూడా పుష్పిస్తుంది, మీ సాధన బాగా జరుగుతుంది అనే సిద్ధాంతం మీకు అర్థమవుతుంది. ఈ సాధనలో మానసిక శాంతి, ఆందోళన తొలగిన స్థిరమైన మనసు కలుగుతుంది. వాక్సిద్ధి, మాటల్లో ఆకర్షణ శక్తి ఉంటుంది. ఐశ్వర్యం, సంపత్తి, ధనధాన్య అభివృద్ధి కలుగుతుంది. సౌందర్యం, కాంతి, ఆకర్షణ వృద్ధి. ఈ సాధన చేసిన వ్యక్తిని చూస్తే ప్రతి ఒక్కరూ ఆకర్షించబడతారు. దివ్య దర్శనాలు, కల్లో లేదా ధ్యానంలో యక్షిని ప్రత్యక్షం, ఇలా అనేక వింత వింతలైనటువంటి విశేషాలు సాధకుని జీవితంలో కలుగుతాయి ఈ సాధనలో.
ఔదంబర యక్షిణి సాధన గూఢ మార్గం అయినప్పటికీ సాధకుడు శ్రద్ధ, భక్తి, ఓపికతో ఆచరించినప్పుడు అద్భుత ఫలితాలు ప్రసాదిస్తుంది. ఇది కేవలం భోగప్రాప్తి కోసం మాత్రం కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. భోగం కావాలంటే దానికి సంబంధించిన యక్షిణులు చాలా ఉండే, అవి కూడా త్వరలో చెప్తాను. మనసు శుద్ధి, ఆత్మ వికాసం, దివ్యశక్తి ఆవిష్కరణ కోసం ఈ సాధన చెయ్యాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ సాధన పూర్తి చేసిన సాధకుడి జీవితం ఆయన ఆత్మస్వరూపానికి దర్పణంగా మారుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులు. అత్యంత వైభవోపేతంగా జీవిస్తారు ఈ సాధన చేసిన వ్యక్తి, ఈ సాధన సిద్ధి పొందిన వ్యక్తి ఎవరైనా కావచ్చు. అది స్త్రీ పురుష నపుంసక భేదాలు లేవు. గుర్తుపెట్టుకోండి సాధకులారా, ఈ సాధన అత్యంత గోప్యమైనది, అత్యంత శక్తివంతమైనది. ఈ సాధనలో సాధకుడు ఖచ్చితంగా జపం చేయవలసిందే. 21 రోజులు సాధన ఖచ్చితంగా నిరాటంకంగా చేయవలసిందే. ఎక్కడైతే ఆటంకం జరుగుద్దో మళ్ళా మొదటి నుంచి మళ్ళా ఇంకొక పౌర్ణమి కావచ్చు, ఇంకొక అమావాస్య కావచ్చు, అప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, 21 రోజులు నిరాటంకంగా జరగాలి. ఒకవేళ అన్నీ కలిసి వచ్చి మీ ఇంట్లోనే ఔదంబర వృక్షం ఉంటే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది, గుర్తుంచుకోండి. లేదంటే ఔదంబర వృక్షం ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి మీరు స్థానాన్ని కల్పించుకొని సాధనకు ఉపక్రమించండి. ఇది అద్భుతమైన సాధన. మళ్ళా ఇంకొకసారి మంత్రం చెబుతాను, సావధానంగా వినండి. ఓం హ్రీం శ్రీం ఔదంబరయక్షిణ్యే నమః. ఈ సాధన ప్రతిరోజు 1008 సార్లు జపం. అది ఉదయం కావచ్చు, సాయంకాలం కావచ్చు. ఈ వీడియోలో నేను ఉదయం అని చెప్పుంటాను, కుదరకపోతే మీరు సాయంకాలం కూడా చేసుకొని సూర్యాస్తమైన తర్వాత. గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇలా గుర్తుపెట్టుకొని ప్రతి సాధనని మీరు టచ్ చేయండి, మీరు చెయ్యండి, అనుభూతిలోకి తెచ్చుకోండి, అనుభవించండి, జ్ఞానాన్ని అందుకోండి. ప్రతి ఒక్కరూ సాధన చెయ్యండి. సంకోచాలతో నువ్వు సాధించేది ఏమీ లేదు. బయట ప్రపంచం చాలా చెబుతుంటుంది, యూట్యూబ్లో దొరికే మంత్రాలు చెయ్యొద్దు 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 అని. చెయ్యకపోతే నీకు ఆ యూట్యూబ్లో నేను చెప్పే మంత్రానికి ఉన్న శక్తి నీకెలా అర్థమవుతుంది సాధకుడా? అందుకే నువ్వు అనుభవం లేక తెచ్చుకోవాలంటే నువ్వు సాధన చెయ్యి. సాధన చేసేటప్పుడు ఆశపడి సాధన చేయకు, ధర్మబద్ధంగా సాధన చెయ్యి, అన్నీ చెప్పినట్టు చెయ్యి, యథా తూచా తప్పకుండా యథాతథం చెయ్యి. అప్పుడు నీకు మంత్రజ్ఞానం, మంత్రానికి ఉన్న శక్తి నీ అనుభవం లేకొస్తుంది. సాధకుడా విను, వీడియోని పూర్తిగా చూడడం నేర్చుకోండి సాధకులారా. సర్వే జనా సుఖినో భవంతు.